2020 లాక్డౌన్ నుండి ఈ 2025 వరకు మీ టైం చాలా ఫాస్ట్గా గడుస్తున్నట్టు మీకు కూడా అనిపిస్తుందా?
ఇది ఏ సంవత్సరం?
2011 స్వామి.
ఆ, తెలియకుండానే ధ్యానంలో 500 సంవత్సరాలు అయిపోయాయా?
రోజులు గంటలలాగా, నెలలు వారాలలాగా మీకు కూడా గడుస్తున్నాయా? అయితే మీ బ్రెయిన్లో కూడా ఒక పెద్ద మార్పు జరిగింది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీ టైం మళ్ళీ ఎప్పటిలాగా స్లోగా గడవాలంటే ఏం చేయాలో చెప్తాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి. 2020 లాక్డౌన్ తర్వాత మన జీవితాలు రిపీట్ మోడ్లోకి వెళ్ళిపోయాయి. రోజులు అన్నీ ఒకే రకంగా రొటీన్గా మారిపోయాయి. ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్, టీవీ, అవే నాలుగు గోడలు. బ్రెయిన్కి కొత్త అనుభవాలు లేకపోతే అది రిజిస్టర్ చేయడం మానేస్తుంది. మనకు టైం స్కిప్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇక ఈ టాపిక్ మీద రీసెర్చ్లు ఏం చెప్తున్నాయంటే, మన బ్రెయిన్ ఏదైనా కొత్త అనుభవాన్ని స్లో మోషన్లో గుర్తుంచుకుంటుంది, కానీ రొటీన్ జీవితాన్ని మాత్రం ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో సేవ్ చేస్తుంది. సో ఇదంతా లిటరల్గా మన బ్రెయిన్ ప్లే చేసే గేమ్. మనం చిన్నప్పుడు ఎక్కువగా బయట ఆడుకునే వాళ్ళం. రోజు కొత్త మెమొరీస్, డే మొత్తం స్లోగా గడిచినట్టు అనిపించేది. కానీ 2020 లాక్డౌన్ తర్వాత ప్రతి అడల్ట్ 7 నుండి 8 గంటలు మొబైల్ చూస్తున్నారు. Routine life time fast forward మోడ్లో గడిచిపోతుంది. నిజానికి అసలు టైంలో ఎలాంటి మార్పు లేదు. మన బ్రెయినే టైంని ఫాస్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తుంది. మెమొరీస్ తక్కువైతే జీవితం చిన్నదిగా అయిపోతుంది. అందుకే 2020 లాక్డౌన్ తర్వాత మన అందరి జీవితాలు ఫాస్ట్గా గడిచిపోతున్నట్టు అనిపిస్తున్నాయి. So days are not going fast, your life is going fast. కాబట్టి మేక్ మోర్ న్యూ మెమొరీస్. అప్పుడు మీ టైం మళ్ళీ స్లోగా గడుస్తున్నట్టు మీకు అనిపిస్తుంది. మీ టైంని మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గడపగలరు. మీకు కూడా ఈ 5 సంవత్సరాలు కళ్ళు మూసి తెరిచేలోపు గడిచిపోయినట్టు అనిపిస్తే కామెంట్ చేయండి.